నెల్లూరు నగరంలోని 54 డివిజన్ పరిధిలో భగత్ సింగ్ కాలనీ నందు టీడీపీ నాయకులు ముజీర్ ఆధ్వర్యంలో గురువారం రాత్రి శ్రీ శ్రీ రాహుల్ హమీద్ ఖాదర్ ఆవులియా అల్లా దర్గా 21వ గంధ మహోత్సవాన్ని ఘనంగా నిర్వహించారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా పౌర సరఫరాల సంస్థ డైరెక్టర్ శ్రీ వేమిరెడ్డి పట్టాభిరామిరెడ్డి, మాజీ మున్సిపల్ చైర్పర్సన్ తాలపాక అనురాధ, కార్పొరేటర్లు వేనాటి శ్రీకాంత్ రెడ్డి, పొట్లూరు రామకృష్ణ, సంక్రాంతి కళ్యాణ్ పాల్గొన్నారు. బాణాసంచా కాలుస్తూ తప్పెట్లు మ్రోగిస్తూ ఘనంగా గంధ మహోత్సవాన్ని వైభవంగా నిర్వహించారు. ఈ సందర్భంగా భక్తులకు ఏర్పాటు చేసిన అన్నదాన కార్యక్రమాన్ని వేమిరెడ్డి పట్టాభిరామిరెడ్డి ప్రారంభించారు. అనంతరం వారు మీడియాతో మాట్లాడారు. నెల్లూరు నగరంలోని 54 డివిజన్ పరిధిలో భగత్ సింగ్ కాలనీ నందు టీడీపీ నాయకులు ముజీర్ ఆధ్వర్యంలో గురువారం రాత్రి శ్రీ శ్రీ రాహుల్ హమీద్ ఖాదర్ ఆవులియా అల్లా దర్గా 21వ గంధ మహోత్సవాన్ని ఘనంగా నిర్వహించారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా పౌర సరఫరాల సంస్థ డైరెక్టర్ శ్రీ వేమిరెడ్డి పట్టాభిరామిరెడ్డి, మాజీ మున్సిపల్ చైర్పర్సన్ తాలపాక అనురాధ, కార్పొరేటర్లు వేనాటి శ్రీకాంత్ రెడ్డి, పొట్లూరు రామకృష్ణ, సంక్రాంతి కళ్యాణ్ పాల్గొన్నారు. బాణాసంచా కాలుస్తూ తప్పెట్లు మ్రోగిస్తూ ఘనంగా గంధ మహోత్సవాన్ని వైభవంగా నిర్వహించారు. ఈ సందర్భంగా భక్తులకు ఏర్పాటు చేసిన అన్నదాన కార్యక్రమాన్ని వేమిరెడ్డి పట్టాభిరామిరెడ్డి ప్రారంభించారు. అనంతరం వారు మీడియాతో మాట్లాడారు.
दूर फरमा। ऐ अल्लाह उनको ऐसे अल्लाह राजकीय में अभी और पदवी आने की तौफीक नसीब अता फरमा। ऐ अल्लाह गफूर रहीम के सदक़े तुफ़ैल से कबूल फरमा। ऐ अल्लाह हमारे इस दुआओं को कबूल फरमा। सुम्मा आमीन सुम्मा आमीन सुम्मा कबूल फरमा। सब जीत नसीब अता फरमा। ऐ अल्लाह ऐ गफूर रहीम उनको हर तौफीक ऐ मेरे मौला उनको ज़िंदगी में फल सक्सेस का बारिश नसीब अता फरमा।
అంతా.
ఈరోజు 54వ డివిజన్లో భగత్ సింగ్ కాలనీలో ఖాదరవల్లి దర్గా 21వ గంధ మహోత్సవానికి ఈరోజు 54వ డివిజన్ ముజీర్ గారు ఆధ్వర్యంలో వాళ్ళ సోదరులు మునీర్ అన్వర్ గారి ఆధ్వర్యంలో ఈరోజు గంధ మహోత్సవం చాలా వైభవంగా జరుగుతుంది. ఆ కార్యక్రమానికి ఈరోజు పాల్గొనడం మాకెంతో సంతోషంగా ఉంది. ఇదే విధంగా 21 సంవత్సరాల నుంచి ఈ గంధ మహోత్సవం చేయటం చాలా గొప్ప. అదేవిధంగా ఫర్దర్ కూడా ఫ్యూచర్లో కూడా ఇంకా బాగా చేయాలని భగవంతుడు అల్లా వాళ్ళకి ఆయురారోగ్యాలు ఇచ్చి బల శక్తినిచ్చి మా వంతు కూడా మేము వాళ్ళకి పూర్తిగా అండదండలతో ఉంటామని కూడా మేము ముందు తెలియజేసుకుంటున్నాం.
ఈరోజు 54వ డివిజన్ భగత్ సింగ్ కాలనీలో ఖాదర్ అనీసా అల్లా ఒక గంధ మహోత్సవానికి నన్ను ఆహ్వానించిన కార్పొరేటర్ సఫియా, అదేవిధంగా ముజీర్ గారికి ముందుగా వారికి ధన్యవాదాలు తెలుపుకున్నా. ఇటువంటి కార్యక్రమంలో నేను కూడా పాలు పంచుకున్నందుకు ఈ ప్రాంతంలో ఉన్న ముస్లిమ్స్ అందరికి కూడా ఇక్కడికి వచ్చి ప్రార్థన చేసుకుంటే వారందరికి కూడా మంచి జరుగుతుంది అని ఒక నమ్మకంతో ఇక్కడ ఉన్న ప్రాంతంలో ఉన్న 54 డివిజన్లో ఉన్న ప్రజానికం అందరూ కూడా ఈ కార్యక్రమంలో, ఈ గంధ మహోత్సవంలో, అదేవిధంగా అన్నదాన కార్యక్రమంలో పాల్గొని రేపు సంవత్సరంలో కూడా మొక్కు తీర్చుకునే పరిస్థితి ఉంది. వారందరికీ కూడా ఆ అల్లా ఒక ఆశీస్సులతో, సుఖ సంతోషాలతో, ఆరోగ్యంతో ఉండాలని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం. ముఖ్యంగా మా నెల్లూరు నగర శాసనసభ్యులు మంత్రివర్యులు పొంగూరు నారాయణ గారు వచ్చినప్పటి నుంచి ఎలక్షన్ ముందు ఏం మాట ఇచ్చారో ఎలక్షన్ ముందే ఎన్నికల సమయంలోనే చాలా దర్గాల్లో, మసీదుల్లో ఎక్కడైతే మరమ్మతులు ఉన్నాయో, ఎక్కడ ఏం అవసరం ఉందో ప్రతి దాన్ని క్షుణ్ణంగా పరిశీలించి అన్ని మసీదులను కూడా ఏం కావాలంటే అది వెంటనే ఆ నిధులను కేటాయించి ఆయన సొంత నిధుల్లోంచి వారి అందరికి కూడా పంపించడం జరిగింది. ముఖ్యంగా అక్కడ ఉన్న ఇమాములు వాళ్ళకు కూడా గతంలో గవర్నమెంట్ డబ్బులు ఇవ్వకపోయినా, వాళ్ళకి జీతాలు సరిగ్గా ఇవ్వకపోయినా ఆనాడు మా మంత్రివర్యులు చెప్పిన మాట ప్రకారం వాళ్ళకు కూడా జీతాలు ఇచ్చే పరిస్థితి ఈ ప్రభుత్వం తీసుకుంది. ఇదే కాకుండా ప్రతి ఒక్క మసీదు శుభ్రంగా ఉండాలని, వారికి కావాల్సిన ఏదైతే ప్రార్థనలకు వచ్చినప్పుడు వారికి ఎటువంటి షెల్టర్స్ అవసరమో వాటి అన్నిటిని కూడా కేటాయించడం. అదేవిధంగా నెల్లూరు నగరంలో ప్రధానంగా షాదీ మంజిల్ ఏదైతే ఉన్నాయో అవన్నీ కూడా వాటి అన్నిటికి కూడా అడ్మినిస్ట్రేటివ్ శాంక్షన్ ఇచ్చి వారన్నిటి కూడా బిల్డింగ్స్ అన్నిటికి కూడా డబ్బులు కేటాయించడం. ఈరోజు జెండా వీధిలో షాదీ మంజిల్కి కూడా సారే 1 కోటి రూపాయల దాకా అది విపిఆర్ గారు, నారాయణ గారు వారి సొంత నిధుల నుంచి కూడా డబ్బులు ఇచ్చి మెయింటెనెన్స్ చేస్తున్నారు. సో మైనార్టీలో ఉన్న ప్రజలందరికీ కూడా సార్ చేస్తున్న మంచి పనిని నేను ఈరోజు చెప్తున్నాం. వారికి కూడా ఇక్కడున్న దర్గా నుంచి ఆశీస్సులు ఇవ్వాలని చెప్పి వారికి ఇంకా బలమైన స్ట్రెంగ్త్నిచ్చి ప్రజల కోసం పనిచేసే విధానాన్ని తీసుకొచ్చుకునేదానికి వారికి కూడా ఆయుల ఆరోగ్యం ఐశ్వర్యం అన్ని కూడా ఉండాలని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటూ.
ఈరోజు నెల్లూరు నగరం 54 డివిజన్ పరిధిలోని భగత్ సింగ్ కాలనీలో శ్రీ శ్రీ షాహుల్ హమీద్ ఖాదర్ ఔలియా అల్లా వారి 21వ గంధ మహోత్సవాన్ని ఈరోజు ఇక్కడ భగత్ సింగ్ కాలనీలో నిర్వహించడం జరుగుతూ ఉంది. గత 21 సంవత్సరాల నుంచి కూడా ఈ గంధ మహోత్సవానికి ఇక్కడ స్థానికంగా ఉన్నటువంటి ప్రతి ఒక్కరు కూడా చాలా సహాయ సహకారాలు అందిస్తూ వచ్చారు. ఈ ఏడాది మన గౌరవ మంత్రివర్యులు పొంగూరు నారాయణ గారి ఆశీస్సులతో ఇక్కడ ఈ గంధ మహోత్సవాన్ని ఏర్పాటు చేయడం చాలా ఘనంగా నిర్వహించడం జరిగింది. తెల్లవారుజామున గంధ ఊరేగింపు కూడా ఉంటుంది. మనకు మన డివిజన్లో ముస్లిం మైనార్టీలు ఎక్కువగా ఉన్నారు కాబట్టి ఇక్కడ ఏదైతే ప్రాధాన్యత ఉన్నటువంటి అంశాలు ఉన్నాయో వాటిని అన్నింటినీ కూడా గౌరవ మంత్రివర్యులు నారాయణ సారు ఉదాహరణకి షాదీ మంజిల్ అయితేనేమి, కమ్యూనిటీ హాల్ అయితేనేమి, మసీదులకి ఏదైతే మరమ్మతులు ఉన్నాయో వాటికి అన్నిటి కూడా నిధులు ఇవ్వడం జరిగింది. ముస్లింలకి ఏ అవసరం వచ్చినా మంత్రివర్యులు ఇక్కడ ఆయన దృష్టికి తీసుకెళ్ళంగానే చేయడం జరుగుతూ ఉంది. అలాగే మాకు ఏ సమస్య వచ్చినా మన పట్టాభి అన్న నోటీసు తీసుకెళ్ళంగానే మా డివిజన్లో సమస్యల్ని పరిష్కరించడం జరుగుతూ ఉంది. వీరందరికీ కూడా మాకు అండగా ఉన్నటువంటి పట్టాభి అన్నకు కానీ నారాయణ సార్కి కానీ వాళ్ళందరికీ కూడా మా డివిజన్ ప్రజల తరఫున పేరు పేరున ధన్యవాదాలు తెలియజేసుకుంటా ఉన్నాను.